రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా అండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపా గ్రామం. మా ఫామ్ వచ్చేసి Venkateswara Dairy Farm అండి. 365 రోజులు కూడా నెంబర్ 1 క్వాలిటీ గల ప్యూర్ ముర్రా గేదెలు ఉంటాయండి. మీకు ఎవరికి కావాల్సిన నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది. మీరు ఫోన్ చేసి మీకు ఏ సలహా కావాల్సినా నన్ను అడగొచ్చండి. మీకు గేదెల విషయంలో ఒక గుడ్లమయ్యకి కానీ, ఒక కోలమయ్యకి కానీ, ఓ ముంతమయ్యకి కానీ, పాలు ప్రాబ్లంలో కానీ ఏ తేడా వచ్చినా గేదెని మేము రిటర్న్ తీసుకుంటామండి. గేదెని మీకు ఇస్తామండి. మీకు నచ్చిన గేదెని ఇస్తామండి. అదేవిధంగా దానాల విషయాల్లో గుర్తుల్లోకి మొక్కజొన్న పొట్టు, గోధుమ తవుడు, మినప్పొట్టు, పత్తి చెక్క 4 కలిసి పొద్దున 3 కేజీలు, సాయంకాలం 3 కేజీలు పెట్టుకోండి. పాలు మంచి అనుకూలంగా ఇస్తుంది, ఫ్లాట్ కూడా బాగా వస్తుంది. అదేవిధంగా ధర వచ్చేసి గేదెకి 95,000 కానిచ్చి 1,35,000, 1,40,000 దాకా ఉందండి గేదె. పాలు వచ్చేసి రోజు మీద 10 లీటర్లు కానించి 15 లీటర్ల పాలు అయ్యే రకం ఉన్నాయండి. ఈ పండగ ముందు కొనుక్కుండే వాళ్ళకి 10,000 రూపాయలు సవకలు ఉంటాయండి. పండగ వెళ్ళాక కొనుక్కుండే వాళ్ళకి ఓ 15,000 రూపాయలు గేదె మీద పెచ్చు ఉంటుందండి. ఎందుకంటే వేసవకాలం లెక్కలోకి వస్తాయండి. అది మీరు కొనుక్కునేటప్పుడు డైరీ పెట్టినోళ్ళు కానీ, పెట్టబోయేవాళ్ళు కానీ, పెడదాం అనుకున్నవాళ్ళు కానీ అనుభవం ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి సలహాలు తీసుకోండి. అంతేగాని ఏదో మనం కొనేసాం, తీసుకెళ్ళి అందులో పెట్టేసాం అని చెప్పేసి బేహారతల మీద పెట్టేయకండి. మీకు కూడా చాలా బాధ్యత ఉందండి. ఈ గేదె ఎన్ని పాలు ఇచ్చింది, ఆ గేదె ఎన్ని పాలు ఇచ్చింది, గేదె దగ్గర పాలు ఉండి బేహారతను తీయలేదా, లేకపోతే దానా తక్కువ వేసాడా, ఏ కారణం చేత అని చెప్పేసి మీకు కూడా ఒక అవగాహన ఉండాలండి రైతు సోదరులందరూ కూడా. ఎందుకంటే అండి, మీరు డైరీలు పెట్టి నడిపిందాం అనుకుని ఉండేటప్పుడు 5 లీటర్ల కానించి 7 లీటర్లు పాలు రాక ఇస్తేనే ఒక్కో గేదె ఒక్కో పూటకే మీ డైరీ సక్సెస్ అవుద్దండి. మీరు ఊరికి ముందు ఏమైనా ఇస్తున్నారు, ఏమంటే గేదె ఎన్ని ఇస్తుంది పాలు, గేదె పాలు ఎన్ని ఇస్తుందండి, అది మీ చేతిలో ఉంటుంది. మా దగ్గర 5 లీటర్లు ఇచ్చింది అనుకోండి, మీ దగ్గర 6, 6.5 పిండుద్ది పూట కంటికి. ఎందుకంటే మీరు దానాలు వేస్తారు. ఇవ్వండి చూడండి, మా దగ్గర ఏం ఉండదండి. ఇదిగో చూడండి, మా దగ్గర ఏం ఉండవు, ఏం పెట్టం. ఎందుకు పెడతామండి మేము? మీలాంటి వస్తే అమ్ముకునే వాళ్ళు ఈ దానాలు గీనాలు ఇవన్నీ మేము పెట్టి తతంగాలు చేయాలంటే చేయలేమండి. ఏదో ఒక 1000 2000 మిగిలితే గేదె కాడ అమ్ముకుంటాం, అంతేగాని మామూలుగానే మీకులా మేము దానాలు పెట్టాలంటే పెట్టలేమండి. ఎందుకంటే మీకు పాలు కావాలి కాబట్టి మీరు దానాలు వేసుకుంటారు, మేము దానాలు పెట్టమండి. ఈ 3 రోజుల మట్టుకు మాత్రం జొన్న, పచ్చజొన్న, కోటా బియ్యం రెండూ కలిపి అన్నం వండి పెడతామండి. 3 పూటలు పెడతాం. అంతేగాని రోజు దానాలు వేసేసి మేము ఇవన్నీ చేసి పెట్టలేమండి. అందుచేత రైతు సోదరులందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, మళ్ళీ చుట్టూ అడ్రస్ చెప్తున్నాను చూడండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఇప్పుడు కాకినాడ జిల్లా అయిందండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం రోడ్డు పాయింట్లోనండి. మీకు ఎవరికి కావాల్సిన నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, మీరు కాల్ చేసి మాట్లాడవచ్చండి. మాట్లాడినంతలో మీరు నా దగ్గరకు వచ్చి కొనేమని చెప్తూ లేదు మిమ్మల్ని. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ కొనుక్కోవచ్చండి, తప్పులేదు. అయితే కొనుక్కుండేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి కొనుక్కోమని చెప్తున్నాను నేను. గేదెలకి 3 రకాల కచ్చలు ఉంటాయండి. ఒకటి బిళ్ళ కచ్చ ఉంటుంది, ఒకటి జారు కచ్చ ఉంటుంది, ఒకటి ఉబ్బర కచ్చ ఉంటుంది. ఈ మూడాటికి కూడా మైలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గుడ్లమై రావచ్చు, ముంతమై రావచ్చు, కోలమై రావచ్చు. గేదెను కొనుక్కుండేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ మలుగునాడు ఉండాలి, ఈ మలుగునాడు ఉండాలండి, కింద లైన్ ఉండాలి. అప్పుడే మీకు పాలు పిండే అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. ఎప్పుడైనా సరే చాలామంది చెప్తూ ఉంటారు, 20,000 తగ్గించేస్తాం రండి అంటే, మీరు 1,00,000 రూపాయలు కొన్న దానికి 20,000 తగ్గించుకుని 80,000 ఇచ్చుకుంటాడా, లేకపోతే 1,20,000 కొన్న దానికి 20,000 తగ్గించుకుని 1,00,000 ఇచ్చుకుంటాడా? అవన్నీ ఉట్టు మాటలండి, అవన్నీ కరెక్ట్ కాదు. చాలామంది 2 గేదెలు కొనుక్కుంటే బండి మేము పంపేస్తాం అంటాడు, అవన్నీ ఉట్టు మాటలండి. మీరు 2 గేదెలు కొనుక్కునేటప్పుడు డీజిలు అతను పెట్టుకోమనండి, బండి పంపించమనండి, అది పద్ధతి. అంతేగాని మామూలుగాని ఉత్తినే ఇచ్చేసినట్టుగా మాట్లాడతారు, ఆ మాటలని మీరు పట్టించుకోవద్దండి. మీరు కొనుక్కుండేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి కొనుక్కోండి, అది ఒకటో చెప్తాం. అనుభవం ఎత్తి దగ్గరికి వెళ్ళండి, లేదు కదా అనుభవం ఉన్న అతను తీసుకురండి. ఈయన గేదె ఉందనుకోండి, 4 పూటలు పాలు చూసుకోండి, మీకు నచ్చితే తీసుకెళ్ళండి, నచ్చకపోతే వదిలేయండి. అంతేగాని మామూలుగాని మీరు ఇక్కడి నుంచి తోలుకెళ్ళాక మాకు పాలు ఇవ్వలేదు పాలు ఇవ్వలేదు అని చెప్పేసి మీరు మాట్లాడతారు. పాలు ఇవ్వలేదంటే దానికి పెట్టాలండి. పొద్దున్న తెల్లజామున 3 గంటలు ఎగుతాడు, 6 గంటలకు మీకు పాలు చెప్పేస్తాడు బెహారాడు. శుభ్రం కడుక్కోవాలి, దానాలు ఎట్టుకోవాలి, మీరు కూడా ఉండి చూసుకోవాలి. అలా చూసుకున్నాడు గేదె ఆరోగ్యంగా ఉంటేనే కదండి పాలు ఇచ్చింది. మన మనిషి అయినా అంతే కదా. అదండి రైతు సోదరులందరికీ కూడా చెప్పదలుచుకున్నది అది ఒకటేనండి. మీరు కొనుక్కుండేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా అయిందండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం, Venkateswara Dairy Farm. నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, మీకు ఎవరికి కావాల్సిన కాల్ చేసి మాట్లాడండి. ఏ విషయానికైనా నేను సలహా చెప్తానండి. రైతు సోదరులందరికీ నమస్తే.